Hi hello friends, welcome to Sridevi channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే క్రిస్మస్ ఇరవై ఐదో తారీఖు, అదే నేను చెప్పాను కదా సంవత్సరానికి ఒక్కసారికి పంపిస్తారు నన్ను బయటకని. ఆ రోజు కాకినాడ అక్క వాళ్ళు తెలుగు వాళ్ళు వెళ్తుంటే వాళ్ళ వెనకంటే వెళ్తానమ్మా అని చెప్పి మా మేడంకి అడిగితే సరే వెళ్ళు అనింది. మేడం నేను వెళ్ళి ఏమన్నా తెచ్చుకుంటాను, నాకు ఇండియా సరుకులు కావాలి. అయ్యే ఇండియా సరుకులు అంటే మన శనగింజలు, ఎండు చేపలు, రాగి పిండి అవి కావాలమ్మా అని చెప్పి అడిగాను. సరేలే వెళ్ళు, వెళ్ళి త్వరగా వచ్చేయి అని చెప్పింది. మధ్యాహ్నం ఇక్కడి నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఒంటి గంటకి వెళ్ళాము. మళ్ళీ సాయంకాలం ఏడు గంటలకు ఇంటికి వచ్చేసాము. వెళ్ళే దారిలో ఇది చాలామంది అంటే చాలామంది వచ్చారు. ఈ క్రిస్మస్ పండగ అంటే అంత బాగా జరుపుకుంటారు ఇక్కడ. నిజంగా చెప్పాలంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మన ఇండియాలో ఉండే జనాభా అంతా కువైట్లోనే ఉన్నారు మన తెలుగు వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. చూడండి ఒకసారి ఎంత జనాభా అంటే అంత జనాభా ఉన్నారు. నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఏ రోడ్లో చూసినా జనాభానే ఉండారు. యా రోడ్లో చూసినా చూడండి ఒక్కసారి ఎంతమంది ఉన్నారు. నాకైతే ఈసారి అయితే షాక్ అయిపోయాను. ముందుసారి అయితే క్రిస్మస్కి వెళ్ళలేదు, క్రిస్మస్ అయిపోయిన తర్వాత వెళ్ళాను. ముందుసారి గోల్డ్ కొనుక్కునే దానికి వెళ్ళినాను. ఇరవై ఐదు అయిపోయింది. నేనైతే ఇరవై ఏడో తేదీకి వెళ్ళి బంగారం కొనుక్కోవాలని మా ఫ్యామిలీ వాళ్ళతో వెళ్ళాను. ఈసారి ఈ అక్క వాళ్ళతో వెళ్ళాను. అంటే ఈ అక్క వాళ్ళు ముందు వాళ్ళ మేడం ఊరికి వెళ్తుందని పంపించలేదు, అందు కాబట్టి ముందు క్రిస్మస్కి మేము ఎవ్వరం వెళ్ళలేదు. ఈసారి అయితే అందరం మాట్లాడుకొని వెళ్ళాం, ట్యాక్సీ మాట్లాడుకొని. చాలా అంటే చాలా జనాభా వచ్చేసారు ఈసారి. ఈ కువైట్లో అయితే క్రిస్మస్ పండగ ఎలా జరుపుకున్నారంటే అలా జరుపుకున్నారు. అస్సలుకు నడిచేదానికి కూడా దారి లేదు, అంత జనాభా ఉన్నారు చూడండి. మేము వచ్చే గుందికి అందరూ చర్చి వెళ్ళి ప్రార్థన చేసుకొని కూడా వెళ్ళిపోయారు. కానీ మేమైతే జస్ట్ ఇప్పుడే దిగి వెళ్తున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి వెళ్ళి మా సిస్టర్ అక్క దగ్గరికి వెళ్ళి, సారీ మా అక్క దగ్గరికి వెళ్ళి అక్కకి నేను చేసుకునేవన్నీ తీసుకెళ్ళి ఇచ్చేసి వెళ్ళే లోపల కొంచెం టైం పట్టింది. అంటే అక్క దగ్గర కూడా ఎక్కువ టైం ఉండలేదు, జస్ట్ టెన్ మినిట్ ఉన్నాను అంతే. ఎందుకంటే ఇంక వాళ్ళ వెనకంటే వెళ్ళినప్పుడు వాళ్ళ మాట వినాలి కదా, మా మేడం వాళ్ళకి నమ్మి పంపించింది కాబట్టి. ఇక్కడ ఏంటంటే ఎవరి వెనకంటే వాళ్ళు పంపిస్తారు నమ్మి వాళ్ళకి మన మీద బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు భయపడతారు, ఏం జరిగినా మనల్ని అడుగుతారు కదా అనే భయంలో అక్క వాళ్ళైతే నన్ను ఎక్కువసేపు అక్క దగ్గర ఉంచలేదు. జస్ట్ కార్లో నుంచి దిగి వెళ్ళి అక్క అంటే అంటే ఇంటికి వెళ్తే ఆడబిడ్డకి ఎలా ఇస్తారు పసుపు కుంకుమ గాజులు బొట్టు దారం పూలు బ్లౌజు అదే జాకెట్ గుడ్డ ఎలా పెడతారో అవన్నీ తీసుకురమ్మని నేనే తీసుకొచ్చాను. అక్క బయటకు వెళ్దు, నేనే తీసుకురమ్మంటే నేను ఆన్లైన్ చేశాను, తీసుకెళ్ళాను. మళ్ళీ వాళ్ళందరికీ పెట్టింది. నేను అక్కకు చీర తీసుకెళ్ళాను. అక్క మొన్నసారి నేను వెళ్ళినప్పుడు నాకు చీర పెట్టింది, అందుకని నేను ఈసారి అక్కకి రిటర్న్ చీర పెట్టేశాను. అక్క దగ్గరికి వెళ్ళి ఒక్క పది నిమిషాలు ఉన్నా పాపం ఎంత బాధపడింది, ఎంత ఏడ్చిందంటే అంతగా ఏడ్చింది మా అక్క, నా దగ్గర ఉండలేదని. కానీ ఏం చేద్దాం, మేము వచ్చే లోపల అందరూ వెళ్ళి ప్రార్థన చేసుకొని చర్చి నుంచి వచ్చేసారు. కానీ మేము ఇప్పుడు వెళ్తున్నాం. చూడండి ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. నాకైతే బాబోయ్. కానీ స్వామి నాకు అస్సలు జర్నీ పడదు ఫ్రెండ్స్. వెళ్ళినప్పటి నుంచి వాంతులు, హెడ్ఏక్, కడుపులో తిప్పడం, బాబోయ్ సచ్చినారా బాబు, అస్సలు ఊరికైనా బయటికి వెళ్తేనే అనుకున్నా. కానీ బయట గాలి తగలాలి కదా, ఎప్పుడు ఇంట్లోనే కూర్చుంటావు, సంవత్సరానికి ఒకసారి కదా అని చెప్పి అడిగి వచ్చేసాను. కానీ కొంచెం సంతోషం అనిపించింది. కానీ బాబోయ్ ఆ జనాభాలో అస్సలు ప్లేస్ ఉండదురా బాబు, అమ్మ దేవుడా సచ్చినా నేనైతే. వీళ్ళైతే మా వాళ్ళే కాకినాడ యొక్క తమ్ముళ్ళు వైఫ్ వాళ్ళు, వాళ్ళందరూ అంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చి కలిసారు, మాట్లాడారు. చూడండి పోలీసులు లేకనంటే చాలా రచ్చ అయిపోవు, కానీ చాలామంది కూడా తొక్కేశారు, చాలామందికి చాలా అంటే చాలా ఇబ్బంది పడారు. జనాభా తక్కువ ఉంటే కదరా బాబు, ఎక్కడ చూసినా మనుషులే, ఎక్కడ చూసినా మనుషులే రా బాబు. నాకైతే ఒకే ఆశ్చర్యం అయిపోయింది. చూడండి ఒకసారి, <laughs> దేవుడా దేవుడా, ఎక్కడ చూడినా మనుషులే. నేను తీస్తూనే ఉండా, మనుషులు వస్తూనే ఉండారు. వీళ్ళందరూ చర్చి అయిపోయింది, ప్రార్థన చేసుకొని రిటర్న్ వెళ్ళిపోతున్నారు. మేము అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు వచ్చాం కాబట్టి నేను ఇలా వీడియో తీసుకుంటూ పోతున్నా చర్చిలోకి. ఇంక ఇప్పుడు వస్తారు కదా ఫ్రెండ్స్ అంట, ఫ్యామిలీస్ అంట, వచ్చి సెకండ్లు ఇచ్చుకొని హక్కులు ఇచ్చుకొని మాట్లాడుతూ ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇండియాకి వెళ్ళిపోయినంత సంతోషం వేసింది ఇంత జనాభాను చూసే కొందికి. నిజంగా ఎందుకంటే చాలా రోజుల తర్వాత వస్తారు కదా. అంటే కొందరికి నెల నెల సిటీ ఉంటుంది, కానీ మాలాంటి వాళ్ళకే ఉండదు. నాకైతే లేదు, నెల నెల లేదు, సంవత్సరానికి ఒకసారి అడిగితేనే పంపిస్తారు. అది వాళ్ళు వెనకంటే ఏమన్నా తెచ్చుకుంటానమ్మా అంటే మధ్యాహ్నం నుంచి పంపిస్తారు, మళ్ళీ సాయంత్రానికి వచ్చేయాలి. అబ్బా అంటే మూడు గంటలు నాలుగు గంటలు ఇస్తారు మాకు, అంతే. అందరూ బ ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చుకొని కూర్చొని ఎంత చక్కగా తింటారు. ఎక్కడ ఎక్కడ మా ఫ్యామిలీస్ ఉండారు, ఎక్కడ మా వాళ్ళు ఉన్నారని చెప్పి చూస్తూనే ఉంటారు. నేనైతే మా వాళ్ళు ఎవరన్నా కనిపిస్తారేమో అని చాలా తాలా చూశాను, తాలాడాను, కానీ ఎవ్వరు లేరు. చూడండి చర్చికి వెళ్ళి వచ్చే లైను, ఆ లైన్ అట్లా పోతుంది, ఈ లైన్ ఇట్లా పోతుంది. ఎంతమంది ఉన్నారా బాబు. నాకైతే చూసి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది నిజంగానే నేను చెప్తుంది. అమ్మ దేవుడా, ఎక్కడ చూసినా జనాభాని చూడండి. కానీ క్రిస్మస్ ఎలా జరిగిందంటే ఈసారి దద్దరిల్లిపోయింది మాల్యా మొత్తం. చూడండి ఎంత జనాభా, అస్సలు వెళ్ళేదానికి కూడా ప్లేస్ లేదు, అంత జనాభా అయిపోర్రా బాబు. ఇంకా కొందరైతే మధ్యాహ్నం పొద్దున్నే వచ్చేసారు. మధ్యాహ్నానికి మేము ఇక్కడికి పోయే గుందికి టైం మూడు మూడు అయిపోయింది మూడు అయిపోయింది నేను పోయే గుందికి కరెక్ట్గా అక్కడికి. ఇంక వాళ్ళు అంతా వాళ్ళు వెనకంటే నేను పోతాను వీడియోలు తీసుకుంటూ, వాళ్ళు ఏమో ముందు వెళ్ళిపోతున్నారు, నేను వెనకాల వీడియోలు తీసుకుంటూ వెళ్తాను. మనకి యూట్యూబ్ ఉంది కదా, వాళ్ళకి ఏం లేదు కాబట్టి నేను వీడియోలు తీసుకుంటూ పోతున్నా, నిలబడుతూ వెనకాల వీడియోలు తీసుకుంటూ పోతున్నా. అంటే వాళ్ళ భాష కొంచెం ఇదిగా ఉంటుంది, మన భాష కొంచెం ఇదిగా ఉంటుంది. కానీ వాళ్ళు చెప్పేది సరిగా అర్థం కాదు, మనం వాళ్ళకి చెప్పేది సరిగా అర్థం కాదు, అట్లుంటుంది కొంచెం. గోదారోలమండి అని పాట ఉంది చూడు, అట్లా ఎటకారం ఎక్కువ మమకారం ఎక్కువ అని అట్లా. చూడండి ఒకసారి చర్చికి వెళ్తున్నాం ఇప్పుడు. బాబోయ్ ఎంతమంది జనాభా ఉన్నారు చూడండి. మన ఇండియా నుంచి సార్ వచ్చాడంట, అదే ఏదో అంటారు కదా, అదే ఫాదర్ ఫాదర్ వచ్చాడంట, సారీ ఫాదర్ వచ్చాడంట ఇండియా నుంచి. అక్కడైతే కూర్చున్నా నేను, అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు సార్ దగ్గరికి వెళ్ళి. కానీ నాకు నేను వెళ్ళలేదు, నేను పక్కన కూర్చున్నాను. నేను కొంచెంసేపు కూర్చొని ప్రార్థన చేసుకున్నాను. సందు కూడా లేదు వెళ్ళేదానికి, దబ్బుకుంటూ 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 వెళ్ళాలి. ఇదో ఇలా హుండీ ఇలా పట్టుకు వెళ్తారు, ఎవరికి నచ్చింది అలా హుండీలు వేసేయాలి.
అంటే లోపలికి రానిరు, లోపల ఇది ఉండదు, ప్లేస్ ఉండదు. ఇప్పుడు ఎవరైనా ఎక్కువ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అయితే లోపలికి పోతారు, మిగతా వాళ్ళందరూ బయట కూర్చొని ప్రార్థన చేసుకొని వాళ్ళు పాడిన పాటలు విని ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతారు. ఎంతమంది జనాభా చూడండి, అసలు మన ఇండియా వాళ్ళందరూ ఇక్కడే ఉండారనిపించింది. అంతే కదా, అందరూ ఇండియా వాళ్ళేరా బాబు. ఎంతమంది, ఎంత జనాభా, అందరూ ఇక్కడే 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 ఇక్కడే. చాలామంది అంటే చాలామంది ఉండారు. ఈ ఈ అన్నయ్య అయితే మా ఇంట్లో ఉండే అక్క, పనిచేసే అక్క వాళ్ళ తమ్ముడు. నేను ఇంట్లో నుంచి చికెన్ కర్రీ తీసుకొచ్చి తీసుకెళ్ళాను చేసుకొని. అక్క అయితే సేమ్యాలు పాయసము వైట్ రైస్ చేసుకొచ్చింది. అండ్ నేను లడ్లు కజ్జికాయలు కూడా తీసుకెళ్ళాను. అందరం ఏం చక్కగా కూర్చొని తినేసాం. చూడండి, అందరూ కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నారు. కొందరైతే పద్ధతిగా ముసుగేసుకొని చేసుకుంటున్నారు, కొందరైతే నార్మల్గా చేసుకొని చూస్తున్నారు. లోపల ప్రార్థన చేస్తున్నారు. ఫాదర్ వచ్చాడంట. ఆ ఫాదర్ లోపల ప్రార్థన చేస్తుంటే వీళ్ళందరూ చూస్తున్నారు. లోపలికి వెళ్ళేదానికి ఉండదు. ఎంతమంది వచ్చేసారు, చిన్న పెద్ద అందరూ వచ్చేసారు. చాలామంది ఉండారు ఇక్కడ క్రిస్టియన్స్, యేసు ప్రభుని నమ్ముకొని. మనం పండగ జరిగినప్పుడు ఎలా ఇదే అవుతామో, రియాక్ట్ అవుతామో, ఇక్కడ క్రిస్మస్ కూడా ఇలానే రియాక్ట్ అవుతారు. అంత బాగా జరుపుకుంటారు. ఇప్పుడు ఆ ఫాదరు బయటికి వెళ్ళాడు. అక్కడి నుంచి ప్రార్థన అయిపోతానే అక్కడికి వెళ్ళి నిలబడుకొని ఉండారు. అందరు తీసుకుంటున్నారు ఫోటోలు, వీడియోలు. చూడండి, చుట్టూ జనాభే, చుట్టూ జనాభే ఉన్నారు. ఎక్కడ చూసినా జనాభే, ఎక్కడ చూసినా జనాభే. అస్సలుకు బాబోయ్, ఈసారి అంటే నేను అంతకుముందు పోయాను రెండుసార్లు, ఎంత జనాభా లేరు. నిన్నైతే రా బాబోయ్ చాలామంది జనాభా వచ్చేసారు. అస్సలు ఆ బ్రిడ్జి పైన అయితే అస్సలు ప్లేసే ఉండదు. అందరికి దబ్బుకుంటూ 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 తోసుకుంటూ వెళ్ళాలి. అంతమంది ఉన్నారా బాబు. అస్సలుకు ఆ బ్రిడ్జినే కదిలిపోయింది, దద్దరిల్లిపోయింది అస్సలుకు. కొందరైతే జోబీలో నుంచి, అదే హ్యాండ్ బ్యాగుల నుంచి, అంటే ప్లేస్ ఉండదు కదా నడచడానికి, చిన్నగా వెళ్తూ ఉన్నప్పుడు పర్సులు కొట్టేయడము, జోబీలో నుంచి ఫోన్లు కొట్టేయడం చాలా దారుణం జరిగింది పాపం.
ఇదైతే అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాం. ప్రార్థన చేసుకొని మనకు నచ్చింది హుండీలు వేసుకొని రిటర్న్ వెళ్ళిపోయాం. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం బీచ్ దగ్గరికి. ఇది రోడ్డు దాటడానికి. ఇక్కడ పోలీసు వాళ్ళు లేకంటేనా అబ్బో.